అందరినీ కలిసి వారి యొక్క సమస్యలను విని ఎప్పటికప్పుడు నా వైపు నుంచి వివిధ వేదికల ద్వారా అభ్యసిస్తూ ప్రభుత్వం చేపట్టవలసిన కార్యక్రమాలను సూచిస్తూ విజ్ఞప్తి చేస్తూ సమస్యలను వినండి అని చెప్పేసి చెప్తూ ఈ ప్రచార కార్యక్రమం అనేది ఈ రోజు వరకు కొనసాగింది ఈ రోజుతో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ముగియబోతుంది మరి ఈ కాంటెస్ లో నేను ఎక్కడికి వెళ్ళినా ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల యొక్క ప్రచారం గతంతో పోల్చితే మూడు తెన్నడూ లేదు నేపథ్యం మీ అందరికీ తెలిసింది రెండు వేల పంతొమ్మిది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల లోపల కేవలం లక్ష తొంభై ఆరు వేల కోట్ల ఎన్రోల్మెంట్ మాత్రమే జరిగింది కానీ ఈసారి మూడు లక్షల యాభై వేల వరకు ఓటర్ నమోదు కార్యక్రమం జరిగింది అందరూ చూసే ఉంటారు అంటారు మీకు తెలియదు అంటే సుమారు లక్ష యాభై వేల పైసీలకు ఓట్లు నమోదు కొత్త గత ఏడు మాసాల నుంచి ప్రసన్న హరికృష్ణ కౌన్సిల్ లో ఉంటే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది ఉద్యోగ సమస్యలు ప్రభుత్వానికి చేరవేయబడ్డాయి విద్యా వ్యవస్థ బలోపేతానికి అవకాశం ఉంటుంది మహిళా సాధికారత అవకాశం ఉంటుంది గ్రంథాలయాలు ఒక కొత్త రూపు దాచే అవకాశం ఉంటుంది బీసీ ఎస్సి ఎస్టీ స్టడీ సర్కిల్స్ మైనారిటీ స్టడీ సర్కిల్స్ లోపల పనిచేసే టీచర్లు యొక్క క్వాలిటీ పెరుగుతుంది అనేటువంటి నమ్మకంతో అనే విశ్వాసంతో గత ఏడు నెలల నుంచి ఎన్రోల్మెంట్ సమయంలో పన్నెండు వందల మంది నా మిత్రులు నా చేయభిలాసులు నా స్టూడెంట్స్ శక్తి వంచన లేకుండా పనిచేసి మూడు లక్షల యాభై వేల ఎన్రోల్మెంట్ లక్ష యాభై మూడు వేల నూట తొంభై ఆరు ఎన్రోల్మెంట్ కేవలం ఒక టీముగా ఏర్పడి ఒక కమిటీలుగా ఏర్పడి గ్రామ గ్రామాల మండల మండలాల జిల్లా కేంద్రం లోపల వారు పనిచేసినటువంటి నేపథ్యం నాకు తెలుసు అంటే ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఎక్కడా జరగని విధంగా ఇంత భారీ స్థాయిలో ఉన్న ఎన్రోల్మెంట్ టీం ప్రసన్న హరికృష్ణ వైపు నుంచి జరిగింది మరి ఈ నేపథ్యంలో అసలు పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి ఇలా ఉంటుందా అని చెప్పేసి ప్రతి పట్టభద్రుడు ఆలోచన చేసే విధంగా నా యొక్క నా యొక్క క్యాంపెయినింగ్ స్టైల్ అనే ఆ విధంగా ఉండి ప్రతి పట్టభద్రుడి యొక్క గుండెను వారి యొక్క హృదయాన్ని వారి యొక్క మనస్సును నేను టచ్ చేసే ప్రయత్నం చేశాను మరి అసలు పట్టభద్రుల ఎమ్మెల్సీ ప్రొఫైల్ ఎలా ఉంటుంది ఏం చేయగలరు ఎలాంటి అంశాలపైన అవగాహన ఉంటే పట్టభద్రుల ఎమ్మెల్సీగా ప్రభుత్వానికి సరైన రీతి లోపల ఒక నిర్మాణాత్మకమైనటువంటి కోణం లోపల అడ్జస్ట్ చేయగలరు ప్రభుత్వాన్ని అనే దాన్ని చాలా బలంగా నేను గ్రౌండ్ లోపలికి తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేశాను ఎందుకంటే గతం నుంచి ప్రస్తుతం వరకు జరిగినటువంటి నాలుగు ఎన్నికల లోపల పట్టబద్రుల ఎల్సీ పదవి అందరికి తెలిసింది మరి ఎట్టి పరిస్థితుల్లో పరిస్థితులు భవిష్యత్తులో జరుగుతూ ఎందుకంటే గంటల తరబడి నిలబడి అపాయింట్మెంట్ కోసం వేచి చూస్తున్నటువంటి నిరుద్యోగి యొక్క గుండె చక్కడు ఆ బాధ నాకు తెలిసింది మరి ఉద్యోగిగా పదిహేను సంవత్సరాల ఉద్యోగ జీవితం అనుభవించినటువంటి వ్యక్తిగా ఒక సిపిఎస్ కేటగిరీకి సంబంధించిన ఉద్యోగిగా ఉద్యోగుల యొక్క బ్రతుకు చిత్రం పైన నాకు స్పష్టత అవగాహన ఉంది మరి ఇలాంటి కాంటెక్స్ లోపల అసలు ఏ మాత్రం పట్టబద్దుల యొక్క సమస్యలతో సంబంధం లేనటువంటి వ్యక్తులు ఇప్పుడు పట్టభద్దుల ఎమ్మెల్సీల పోటీ లోపల ఉన్నారు కేవలం డబ్బులు మాత్రమే వందలు వేల కోట్లు ఉంటే మాత్రమే రాజకీయాలకు అర్హత వాళ్ళు మాత్రమే రాజకీయాలు చేయవచ్చు వాళ్ళు మాత్రమే రాజకీయాల లోపల నిలబడి గెలవచ్చు అనేటువంటి సాంప్రదాయం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు తప్పనిసరిగా అధికారం కట్టబెట్టే కోణంలో మనం ఎందుకు టార్చ్ కావద్దు మనమెందుకు ఒక బలమైనటువంటి ముందడుగు వేయవద్దు అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో నా పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని కూడా నేను దృఢ ప్రాయంగా పక్కన పెట్టి ఈ రాజకీయాల్లో వచ్చాను అంటే రాజకీయాలంటే డబ్బులు కావు రాజకీయాలు అంటే మద్యం పంపిణీ కాదు రాజకీయాలకు ఒక కొత్త భాషల్సరిగా నుండి చెప్పాలి అని ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రతి పట్టభద్రుడి యొక్క గుండె చప్పుడు వినే ప్రయత్నం గత ఏడు నెలల నుంచి చేసుకుంటూ వస్తున్నా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఏం చేయగలడు అనేటువంటి అంశాన్ని ప్రతి వ్యక్తికి చెప్పేటువంటి ప్రయత్నం నా వైపు వచ్చి నేను చేశాను మరి ఈ కాంటెక్స్ లో రెండు ప్రధాన రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో కేవలం డబ్బులను నమ్ముకొని వ్యవస్థలను నిర్వీర్యం చేయడం కోసం భవిష్యత్తు ఆశను చిగురు అంటే చిగురిస్తున్నటువంటి భవిష్యత్తు ఆశను కంప్లీట్ గా తెచ్చివేయడం కోసం వాళ్ళు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ లోపల ఉన్నారు ఒకరేమో కార్పొరేట్ విద్యా సంస్థల అధిపతి మరొకరేమో ఒక పారిశ్రామికవేత్త అసలు వీళ్లకు పట్టభద్రుల సమస్యలకి ఎప్పుడైనా వారి యొక్క జీవన గమనంలో జీవన విధానంలో ఎప్పుడైనా పట్టభద్రుల యొక్క సమస్యలు అడిగి తెలుసుకున్నటువంటి నేపథ్యం వీరికి మరి ఎందుకు రాజకీయాలను కలుషితం చేయడానికి వస్తున్నారు ఈరోజు డబ్బుల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది అందరికి కూడా ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల సోదరులందరికీ కూడా మీడియా ద్వారా ఒకే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను దయచేసి డబ్బుల రాజకీయాలు స్వస్తి పలకం ఒక నికాసైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి సమాజానికి ఎంతో సేవ చేయాలి అనుకుని ఒక ఉద్యోగాన్ని అది కూడా సాదాశీల ఉద్యోగం కాకుండా ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేసి నేను మీ ముందుకు వచ్చా మీకందరికీ కూడా నేను కలిసా అయినప్పటికీ చాలా మంది నేను చదవలేకపోయాను పరిధి పెద్దగా ఉండడం వల్ల కొన్ని ప్రాంతాలను కూడా నేను కవర్ చేయలేకపోయాను కొంతమందిని ప్రత్యక్షంగా కలవలేకపోయారు చాలా మంది కూడా క్లాసు చేస్తా ఉన్నారు క్యాంపెయిన్ లో భాగంగా నేను చాలా క్లాసులు కూడా అటెండ్ నుంచి కాబట్టి వాళ్ళందరూ కూడా అన్య భావించదు ఒక మంచి రాజకీయాల కోసం మీ సోదరుడు ప్రసంగానికి మాట్లాడుతూ ఉన్నాం డబ్బులు భవిష్యత్తు రాజకీయాలను ప్రభావితం చేయవు అని ఈసారి ఎన్నికల లోపల అందరం కలిసి నిలిపించినటువంటి ప్రయత్నం చేద్దాం ఒకవేళ ఇదే జరగకపోతే డబ్బులే ప్రభావితం చేస్తాయి డబ్బులు మాత్రమే వ్యక్తిని గెలిపిస్తాయి అనే కాన్సెప్ట్ కనుక ఒకవేళ మనం ప్రమోట్ చేయగలిగితే డబ్బులు తీసుకున్నటువంటి రాజకీయాలని మనం కనుక ముందుకు తీసుకెళ్లగలిగితే ప్రసన్న హరికృష్ణ లాంటి కొన్ని వేల మంది ప్రసన్న హరికృష్ణలు భవిష్యత్తు లోపల బొగ్గ దశలోనే చుంచివేయబడతారు లోపలికి రావాలి సమాజానికి ఏదైనా కొంత సేవ చేయాలి అనేటువంటి తపన ఉన్నటువంటి కొన్ని వేలాది మంది యువతకు మొదట మొదటి అడుగులోనే కంప్లీట్ గా పడే అవకాశం ఉంది కాబట్టి దయచేసి ఈ తెలంగాణ రాష్ట్ర యువత విద్యావంతులకు మేధావులు అడ్వకేట్లు డాక్టర్లు మెడికల్ రిప్రజెంటేటివ్ టీజీఓ టీఎన్జిఓ మిత్రులకు విగత అన్ని సంఘాలకు సంబంధించినటువంటి మిత్రులకు తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టి మైనారిటీ సంఘ సంఘాలకు సంబంధించినటువంటి బాధ్యులకు ఇక్కడ నుంచి ఒకే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా భవిష్యత్తు లోపల రాజకీయాల లోపలికి వచ్చి మార్చాలి అనేటువంటి తపన ఉన్నటువంటి వాళ్ళకి ప్రసన్న హరిపిస్తే ఒక ఎగ్జాంపుల్ గా కావాలి అది పాజిటివ్ ఎగ్జాంపుల్ గా పాజిటివ్ ఎగ్జాంపుల్ గా కావాలి అన్నప్పుడు తప్పనిసరిగా మీ అందరి యొక్క ఆశీర్వాదం ప్రసన్న హరికి ఉండాలి అని చెప్పేసి ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన ప్రతి ఒక్క వ్యక్తిని నేను చేయొచ్చు అని చేస్తాను ఒకవేళ ప్రసన్న హరికృష్ణ గెలుపు ఈ డబ్బులతో అడ్డగట్ట కనుక వేస్తే భవిష్యత్తు ఆశ ఉంటుంది అసలు భవిష్యత్తు లోపలికి ఇంకేందుకు రాజకీయాల్లో పలికి రావాలి అనేటువంటి ఒక పాజిటివ్ వైబే యువతలో మరి భవిష్యత్ తెలంగాణ సమాజాన్ని ఒక వైబ్రెంట్ తెలంగాణగా ఒక స్పోర్ట్స్ తెలంగాణగా ఒక పాజిటివ్ తెలంగాణగా ఒక స్కిల్ఫుల్ తెలంగాణగా మనం మార్చాలి అంటే తప్పనిసరిగా ప్రసంత హరిక్స్ యొక్క గెలుపు తెలంగాణ భవిష్యత్ రాజకీయ ముఖచిత్రాన్ని చిత్రాన్ని ఏ మాత్రం మార్చుతుంది మార్చబోతుంది అందులో ఏ మాత్రం డిస్ట్రాక్షన్ లేదు అని చెప్పేసి ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల పట్టణపత్రిలందరూ కూడా తెలియజేస్తా ఉన్నా అదే రూలం లోపల నా పైన దుష్ప్రచారం విష ప్రచారం ఒక బీసీ బిడ్డగా మిగతా అన్ని రాజకీయ పార్టీ రిక్వెస్ట్ చేస్తున్నా టిఆర్ఎస్ పార్టీ తమ క్యాండిడేట్ ను అనౌన్స్ చేయలేదు పోటీలో లేదు సిపిఎం పార్టీ పోటీలో లేదు ఆమ్ ఆద్మీ పార్టీ పోటీలో లేదు సో మిగతా ఏ రాజకీయ పార్టీలైనా కూడా దయచేసి ఒక మీ ముందుకు వచ్చాడు రెండు ప్రధాన కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలను ఢీకొస్తున్నాడు వారికి సవాలుగా మారాడు వాళ్ళకు ఛాలెంజ్ విసురుతున్నాడు ఒక విద్యావంతుని తప్పనిసరిగా కౌన్సిల్ కు పంపించాలి అని చెప్పేసి అందులో మీ అందరి ఒక మద్దతు ఉండాలి అని చెప్పేసి బిఆర్ఎస్ పార్టీని ఆమ్ ఆద్మీ పార్టీని అదేవిధంగా సిపిఎం పార్టీని మిగతా రాజకీయ పార్టీలందరినీ కూడా ఈ వేదిక ద్వారా మీ మద్దతుని కోరడం జరుగుతూ అదే అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కూడా ఉన్నటువంటి అన్ని రకాల కుల సంఘాలకు సంబంధించిన పెద్దలకు ఈ వేదిక ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అదేవిధంగా అన్ని ఉద్యోగ సంఘాలు ఉపాధ్యాయ సంఘాల మిత్రులందరికీ కూడా రాష్ట్ర పార్టీలందరికీ కూడా ఈ వేదిక ద్వారా నేను మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఒక మంచి సమాజం కోసం ఒక త్యాగం తప్పనిసరిగా భవిష్యత్తు రిఫ్లెక్షన్ లోను కావాలి దాని మొక్క దశలోనే తుంచి వేయగం ఎందుకంటే ఈ గుండె ఏడు నెలలుగా అలసిపోయిందని గుండె కంప్లీట్గా అలసిపోయింది భవిష్యత్తు రాజకీయాలను మార్చుకోవడానికి గుండె వచ్చింది తప్పనిసరిగా ఈ గుండెని ముందుకు తీసుకెళ్ళి ప్రయత్నం చేయాలి అని చెప్పేసి మీ అందరూ కూడా ఇస్తాము ఒక స్థానం బోర్డుతోనే రాజకీయాల్లో పిలుపు వచ్చాను ఇప్పటి వరకు గత ఏడు నెలలుగా ఎక్కడా కూడా ఒక రూపాయి పంచకుండా ఎక్కడా కూడా మద్యం బాటిల్లా సరఫరా చేయకూడదు ఆ కమిట్మెంట్ తో నేను కంప్లీట్ గా ఈ రోజు వరకు నేను నా ప్రచారంలో బాగా మరి భవిష్యత్తు లోపల కూడా రేపు రాబోయే రెండు మూడు నెలల కాలంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నా రేపు ప్రసన్న హరీష్ గెలుపు భవిష్యత్తు లోపల రాబోయేటువంటి రాజకీయాల లోపల ఏ యువతనైతే డబ్బులు లేకుండా రాజకీయాల లోపలికి వచ్చి గెలవాలి అనేటువంటి సంకల్పం ఎవరికైతే ఉండదు అది ప్రసన్న పరికిత్స అడుగుతోనే పడాలి అని చెప్పేసి యువత ఎందుకంటే మీరందరు సర్పంచ్లు కావాలి మీరందరు ఎంపీడీసీలు జెపిడీసులు కావాలి రూపాయి ఖర్చు లేదు కేవలం మీ ప్రచార ఖర్చుకు తప్ప మీ భోజన ఖర్చులకు మీ ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ కు తప్ప ఒక రూపాయి కూడా ప్రలోభాలకు లోన్ చేయనటువంటి తీరు మందు మద్యం ఏదైతే మనీ ఏదైతే ఉందో దానికి దానికి ఏ మాత్రం సాగింపకుండా భవిష్యత్తు రాజకీయాలు ఉండాలి అని చెప్పేసి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తాను మరి ఈ మూడు లక్షల యాభై వేల మంది ఓటర్లు సుమారుగా లక్ష ఇరవై వేల మంది మహిళా ఓటర్స్ ఉన్నారు మరి మహిళా ఓటర్లందరికీ కూడా నా సోదరి వాళ్ళందరికీ కూడా ఈ వేదిక నుంచి నేను ఒకటే చెప్తున్నాను ఎవరు కూడా ఇప్పటి వరకు చరిత్రలో ఎవరు కూడా ఈవెన్ ప్రధాన రాజకీయ పార్టీలు అసెంబ్లీ ఎంపీ ఎలక్షన్స్ లోపల కూడా మహిళా సాధికారత గురించి కేవలం పేపర్లకు మాత్రమే పరిమితం కావడం జరిగింది కానీ ప్రసన్న హరికృష్ణ పేరులోనే సగం పేరును నా భార్య పేరు నుండి పెట్టుకోవడం జరిగింది ఆ గౌరవం ఆ రెస్పెక్ట్ మహిళల పట్ల నాకు కాబట్టి నా మేనిఫెస్టో లోపల నేను చాలా సమావేశాలు ఇప్పటి వరకు అటెండ్ అయ్యాను ఎక్కడికి వెళ్ళినా మహిళలు తప్పనిసరిగా ఆకాశంలో సగం అవకాశాలు సగం అని చెప్పేసి వచ్చారు మహిళలు నాలుగు కోడలు కూడా ఇచ్చే దానికి మాత్రం పరిమితం కావు అని చెప్తూ వచ్చారు ఒకవేళ రేపటి భవిష్యత్ తెలంగాణ లోపల మహిళలు సామాజికంగా ఆర్థికంగా పారిశ్రామికంగా విద్యాపరంగా రాజకీయంగా కూడా ముందుండాలి ఆ ముందుండడం లోపల ప్రసన్న హరిక్రి రెండు దన్నుగా నిలబడతారు అని చెప్పేసి కూడా నేను మహిళా సోదరి మనందరికీ కూడా ప్రతి వేదిక నుంచి నేను చెప్పుకుంటూ జరిగింది అదే విధంగా విద్యా వ్యవస్థకు సంబంధించి నేను బేసిక్ ఒక టీచర్ కాబట్టి విద్యా వ్యవస్థ కోసం నా యొక్క విషన్ ఏదైతే విద్యా వ్యవస్థకు సంబంధించి ఉందో దాన్ని కూడా నేను ప్రజల ముందు పెట్టేటువంటి ప్రయత్నం కూడా చేశాను నా మేనిఫెస్టోను ఎక్కడ లేని విధంగా ఒక పూర్తి స్థాయిలో ఒక బాండ్ పేపర్ పైన నేను ఎనిమిది మామూలు ఇది బాండ్ పేపర్లు కూడా మొన్న పట్టభద్రీ సభలోపల లోపల చేయడం జరిగింది కాబట్టి ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఒక బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన బిడ్డలు ఓడించాలి అని చెప్పేసి స్వయాన ఎక్కడ లేని విధంగా ఎక్కడ లేని విధంగా ఈ రాష్ట్రం లోపల ముఖ్యమంత్రి గారే ఇక్కడికి వచ్చి సమావేశాలు అటెండ్ అయినటువంటి నేపథ్యం అందరికీ తెలిసింది నేను మొన్న సభ లోపల అడిగాను ముఖ్యమంత్రి గారు మీరు వస్తున్నారు కదా మరి వచ్చినటువంటి సంగతి పట్టభద్రుల కోసమే కదా మరి పట్టభద్రుల సంగతి ఏది మీరు మాట్లాడినటువంటి మూడు సమావేశాల్లో మరి ఎప్పుడైనా ఎక్కడైనా పట్టభద్రులకు సంబంధించినటువంటి సమస్యల పైన మీరు మాట్లాడారు మీరు ఒక ఎంపీ ఎలక్షన్ ఎమ్మెల్యే ఎలక్షన్ ఏ విధంగా అనేది క్యాంపెయిన్కి వచ్చారు అదే తరహాలో ఉంది కానీ మీరు పట్టభద్రులను అడ్రస్ చేసేటువంటి విధంగా ఉందా అసలు ఆ గ్యారంటీస్ ఆ హామీలు చాలా సమస్యలు పట్టభుల వైపు ఉంచున్నాయి అసలు ఎడ్యుకేషన్ అనేది సమాజం అభ్యున్నతికి ఒక ఆయుధం ఒక వెన్నె అలాంటి ఎడ్యుకేషన్ ఇప్పటి వరకు మన రాష్ట్రంలో కూడా మంత్రే లేదు అలాంటి ఎడ్యుకేషన్ కు బడ్జెట్ అలకేషన్ సిక్స్ టు సెవెన్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి మరి ఎలాంటి సంకేతానికి ఇవ్వడం కోసం మీరు ఈ బోర్డు మీటింగ్లకు వచ్చారు వచ్చి ఒకటి నిజంగానే మాట్లాడదు నిజామాబాద్ సభలో కూడా మీరు నిజమే మాట్లాడరు ముఖ్యమంత్రి ఏం మాట్లాడారు మీరు ఈ ఎమ్మెల్సీ ఓడిపోతే ప్రభుత్వానికి ఏమైనా నష్టం ఉందా ప్రభుత్వం మనగడ ఏమైనా ప్రశ్న అవుతుందా అని చెప్పేసి అంటే ఎమ్మెల్సీ ఓడిపోతున్నాము అని చెప్పేసి మీరు చాలా స్పష్టంగా చెప్పినందుకు ఈ వేదిక ద్వారా మీకు ధన్యవాదాలు అండ్ మీరు రావడం వల్ల మీరు రావడం వల్ల వాస్తవానికి మీరు రాకముందు నరేందర్ రెడ్డి గారు మూడవ స్థానంలో ఉండేవారు మూడవ స్థానం మరి మీరు రావడం వల్ల ఆల్ ఫోర్స్ కాబట్టి ఆల్ ఫోర్స్ నాలుగవ స్థానంలో మీరు రావడం వల్ల అవకాశం మీకు చాలా సర్వే లోపల నిన్న మొన్న సర్వే ఏదైతే ఉన్నాయో ఆ సర్వే లోపల చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా విధంగా అంజిరెడ్డి గారు నేను అంజిరెడ్డి గారికి ఒకటే స్పేట్ క్వశ్చన్ అడుగుతా ఉన్నా ఇప్పుడు పనిచేస్తున్నటువంటి ఎవరైతే భాజపా జన్యులుగా పనిచేస్తున్నటువంటి భాజపా కార్యకర్తలు జెన్యున్ గా పనిచేస్తున్న ఏబీపీ కార్యకర్తలకు నా స్టేట్ క్వశ్చన్ అసలు మీకు అంచినెడ్డి గారు తెలుసా ఒకటే ప్రశ్న మీ మన సాక్షికి అనుగుణంగా మీరు నిజంగానే అంచినెడ్డి గారి గతంలో చూస్తుంటే ఆయన పేరు వినుంటే ఆయన సమాజానికి ఎంతో కొంత సేవ చేస్తున్న వ్యక్తిగా మీకు తన క్లారిటీ ఉంటే మీరు సోషల్ మీడియా యుద్ధం చేయండి సోషల్ మీడియా యుద్ధం ఎవరైనా చేరు అసత్య ప్రచారచారాన్ని ఎవరైనా చేయొచ్చు కానీ దానికి ఒక వ్యాలిడి అనేది మా సోదరుడు ఉస్మాని మిత్రుడు సురేష్ యాదవ్ గారు అదేవిధంగా గాయత్రి బండారు మా సోదరి మీరు మీ మనసాక్షికి అనుగుణంగా దయచేసి ప్రసన్న హరికృష్ణ చేసి వచ్చింది మరి ప్రసన్న హరికృష్ణకు పక్కన ఈ రెండు ముఖాలు పెట్టి నిజంగానే ప్రసన్న హరికృష్ణ కన్నా వాళ్ళిద్దరు ఏబుల పట్టభద్రల సమస్యలు కరెక్ట్ గానే వాళ్ళు రిప్రజెంట్ చేయగలరా అని మీకు నమ్మకం ఉంటే ఈ రోజు నా బొమ్మ పక్కన పెట్టే మీ మనస్సాక్షికి అనుగుణం కాబట్టి ఇలాంటి అసత్య ప్రచారాలు విష ప్రచారం చేయడం వల్ల మీరు ప్రసన్న హరించడం అడ్డుకోవట్లేదు కంప్లీట్ భవిష్యత్తు ఆశను భవిష్యత్తు హోపునే మీరు బొగ్గ దశలో కూర్చి చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు మీరు గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోండి దయచేసి మీరు ఎక్కడికైనా వెళ్ళండి ఈ నలభై రెండు నియోజకవర్గాలు రెండు వందల డెబ్బై ఒక మండలాలు ఏ మండలానికైనా వెళ్ళండి ఏ ఊరికైనా వెళ్ళండి తీసుకోండి లేడు అన్నప్పుడు మీరు ఎలాంటి విషయం ప్రచారాన్ని చేసుకోండి ఎలాంటి అసత్య ప్రచారాలని చేసుకోండి ఇంకా కొందరు ఇంకొకరి స్టెప్ ముందుకు వేసు ప్రసన్న హరికిస్తా గెలిస్తే కాంగ్రెస్ పార్టీలో జైన్ అవుతాడు అని చెప్పి ఎత్తి పరిస్థితుల్లో అది జరగదు మంచి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కేవలం మాటలు డాక్యుమెంట్లకు మాత్రమే పరిమితమైనటువంటి మాట కేవలం పెదవులకు మాత్రమే పరిమితమైనటువంటి మాట అమలు ఆచరణ ఏ మాత్రం అమలుకు ఆచరణకు ఆచరణ లోటువంటి మాటలతో వారు ముందుకు వెళ్తా ఉన్నారు రాహుల్ గాంధీ గారు ఒక పక్కన భారత రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతా ఉంటారు ఇంకొక పక్కన సామాజిక న్యాయం గురించి మాట్లాడతా ఉంటారు మరి ఏం సామాజిక న్యాయం చేశారు మీరు కాంగ్రెస్ పార్టీ టికెట్ విషయం లోపల గతంలో ప్రసన్న కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించి అని చెప్పేసి ఎస్ నేనే ఒప్పుకుంటున్నా ప్రసన్న టికెట్ రాదు నో ప్రాబ్లం నో ప్రాబ్లం బట్ ఒక పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు ప్రభుత్వ వ్యవస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నప్పుడు కార్పొరేట్ శక్తులకు ఎలా టికెట్ ఇస్తారు అని చెప్పేసి నేను ప్రజలు ఆల్రెడీ గతంలో అడిగాలి అడుగుతా ఉన్నాను అంటే ప్రభుత్వ వ్యవస్థను నిర్వీర్యం చేయడానికైనా ఆయన యూనివర్సిటీ ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టుకోవడానికైనా తెలంగాణ యూనివర్సిటీ బతుకొద్దా కరీంనగర్ లో శారదవాహన్ యూనివర్సిటీ మూసుకోమంటారా ఉస్మాన్ యూనివర్సిటీ మూలమంటారా కాకతీయ యూనివర్సిటీ మూయమంటారా ఇక్కడ చిన్న చిన్నగా అప్పులు సొప్పులు చేసి చాలా మంది నిరుద్యోగులు తమకున్నటువంటి ఎకరాలను ఇల్లును అమ్మేసి ఒక చిన్న ప్రైవేట్ స్కూల్ పెట్టుకుంటున్న మండల స్థాయి లోపల డివిజన్ స్థాయి లోపల జిల్లా స్థాయిలో ప్రైవేట్ స్కూల్స్ పెట్టుకొని బాగా కష్టపడి మూడు నాలుగు సంవత్సరాలు నడిపిన తర్వాత ఆల్ ఫోర్స్ అంటే స్కూలు ఈ స్కూల్ పక్కకు వచ్చి పెడితే వాళ్ళు సర్వే కాగలుగుతారా వాళ్ళు బ్రతకగలుగుతారా మరి ఇలాంటి నేపథ్యం ఉన్నటువంటి కార్పొరేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అధిపతికి మీరు ఎలా టికెట్ ఇస్తారు అయితే నేను మీడియా మిత్రులందరి కూడా ఒకే ప్రశ్న అడుగుతున్నాను వీళ్ళిద్దరు కూడా అంజినెడ్డి గారు నరేందర్ రెడ్డి గారు వాళ్ళు మేము ప్రజాసేవ చేయడం కోసం వస్తున్నాం వస్తున్నామని చెప్పేసి ఓటింగ్లు పెట్టారు ఫ్లెక్స్ పెట్టారు ఒకటే స్టేట్ క్వశ్చన్ ఇంకా టైం ఉంది ఇంకా టైం ఉంది మరి ఇంకా టైం ఉంది రేపు కూడా టైం ఉంది అంటే డిబేట్ టైం ప్రచారానికి లేడుకోవచ్చు ఈ ఉమ్మడి నాలుగు జిల్లాలో ఏ జిల్లా కేంద్రంలోనైనా కొత్త పదమూడు జిల్లాల్లో ఏ జిల్లా కేంద్రంలోనైనా ఆరు పార్లమెంట్ సెగ్మెంట్ లో ఏ పార్లమెంట్ సెగ్మెంట్ లోనైనా నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలలో ఎక్కడైంది రెండు వందల డెబ్బై ఒక్క మండలాల్లో ఏ మండల కేంద్రంలోనైనా నాలుగు వేల ఆరు వందల నలభై రెండు గ్రామాల్లో ఏ గ్రామంలోనైనా నేను చర్చకు సిద్ధం ఐదే ఐదు నిమిషాలు మంచిరెడ్డి గారికి నరేందర్ రెడ్డి గారికి ఈ వేదిక నుంచి నేను మీరు నిజంగానే ప్రజాసేవలు కూర్చుంటే మీకు నిజంగానే నిరుద్యోగులు చప్పుడు తెలుసుంటే మీకు నిజంగానే ఉద్యోగుల యొక్క సమస్యల పైన అవగాహన స్పష్టత ఉంటే మీరు నిజంగానే భవిష్యత్ తెలంగాణలోపల లోపల విద్యా వ్యవస్థ బలోపేతానికి కృషి చేస్తాం అనేటువంటి నమ్మకం మీకుంటే మీరు దయచేసి చర్చకు రండి నిమిషాలు ఐదే నిమిషాలు నాతో మాట్లాడితే నిర్మాణాత్మక రీతి లోపల భవిష్యత్ తెలంగాణ సమాజానికి ఆశ మీరు మీ మాటల లోపల కనుక తెలియజేస్తే రేపు నేను ప్రచారం ఒకవేళ ఒకవేళ మీ ఇద్దరి కనుక నాతో మాట్లాడే పని శక్తి లేకపోతే నరేందర్ రెడ్డి గారు మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెచ్చుకోండి అదేవిధంగా అంజిరెడ్డి గారు మీ కేంద్ర మంత్రులు ఎవరైతే బండి సంజయ్ గారు కిషన్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళని కూడా మీ పక్కన పెట్టుకోండి నేను ఒక్కనే వస్తా మాట్లాడడం ఒకవేళ నిజంగానే మీరు నిజంగానే యొక్క సంక్షేమం కోసం ఎమ్మెల్సీగా పోటీ చేసే అవకాశంతో ఉంటే మీరు నిజంగానే ప్రజాసేవకు మాత్రమే అదే సంకల్పంతో వచ్చి ఉంటే మీ ఆన్సర్స్ రిఫ్లెక్ట్ అవుతాయి ఒకవేళ మీ ఆన్సర్స్ లోపల నిజం ఉంటే మీ ఆన్సర్స్ లోపల నమ్మకం ఉంటే మీ ఆన్సర్ ప్యూర్ గా ఉంటే మీ ఆన్సర్ క్లియర్ గా ఉంటే రేపే నేను నేను పోవడానికి తెలియజేస్తా ఉన్నాను మరి ఈ పాలిటిక్స్ లోపల ఇక్కడ ఉమ్మడి నాలుగు జిల్లాలకు సంబంధించిన పట్టభద్ర సోదరులందరికీ కూడా అదే విధంగా నా కోసం నా కోసం అసలు నేను ఎవరు ఇప్పటి వరకు తెలియనటువంటి వ్యక్తులు కూడా కేవలం సోషల్ మీడియా లోపల నా లోపల ఉండేటువంటి ఇంటెన్షన్ అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులు అంటే ఆఫ్ పాయింట్ అని మనస్సుకు సూచిక అని చెప్పేసి అరే ప్రసన్న హరిగిస్తా గుండె లోతు లోపల ఏదైతే ఉండదో అది మాత్రమే జన్యుల్ గా మాట్లాడుతున్నారు అని చెప్పేసి నమ్మకాన్ని కల్పించే ప్రయత్నం చేశాం ఆ నమ్మకాన్ని నమ్మినటువంటి వ్యక్తులు నేను చూడకుండా నాతో ఇప్పటివరకు ఇక్కడ వ్యక్తులు ఎవరికి వారికి మండలాలలో కూడా పనిచేస్తా ఉన్నారు వారందరికీ కూడా నేను ఈ వేదిక నుంచి శిరస్సులు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా విధంగా గతంలో పన్నెండు వందల మంది ప్రస్తుతం మూడు వేల మంది బ్రిగేడియర్స్ టీం ప్రసన్న హరికి కూడా పనిచేస్తా అనేక రకాలకు సంబంధించిన మేధావి వర్గం నాకు వెల్లుదలుగా పనిచేస్తా ఉన్నా విధంగా బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించినటువంటి జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఎప్పటికప్పుడు నా నామినేషన్ సమయం లోపల కానీ విధంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల ప్రచారంలో భాగంగా కానీ వారు నాకు చేరుకుని వారు అడుగుతున్నా మేధావి వర్గానికి సంబంధించినటువంటి శ్రీ చిరంజీవులు ఐఎస్ గారు అదే విధంగా వర్గం కృష్ణమోహన్ రావు గారు అదే విధంగా మా సోదరులు తెలంగాణ విధులు గారు అదే విధంగా మరొక సోదరులు పాటిమారెడ్డి గారు ఎంపీ రెడ్డి గారు శ్రీనివాస్ గారు అదే విధంగా మా సోదరుడు జనార్దన్ గారు మైపాల్ యాదవ్ గారు సో వారు వారిపైన ఎంత ప్రెషన్స్ వచ్చినా ఎక్కడ కూడా ప్రసన్న హరికృష్ణు కంపల్సరీ గ్రౌండ్ వెళ్తాను నేను ఫీల్డ్ లో ఉంటాను అందరికి అవేర్నెస్ కల్పిస్తాను అని చెప్పేసి గత నెల రోజుల నుంచి మైపాల్ గారు ఈ నాలుగు జిల్లాలో కూడా తిరుగుతా ఉన్నారు అయితే ఈ సందర్భం లోపల నా కోసం చాలా మంది పనిచేయడమే కాదు ఈ మూడు ప్రధాన పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కూడా స్టేటస్ లో పెట్టుకుంటున్నారు సోషల్ మీడియా లోపల సంబంధించిన పోస్టర్లు పోస్ట్ చేస్తా ఉన్నారు మరి ఇక్కడ దయచేసి మీ అందరి కూడా మీ ప్రేమ మీ అభిమానం ఆప్యాయత ఇదే విధంగా మరో రెండు రోజులు పాటు కొనసాగాలి ఎన్నికల వస్తుంది భవిష్యత్తు లోపల తప్పనిసరిగా భవిష్యత్తు ఆరు సంవత్సరాలు దీని మీ అందరికీ అందుబాటులో ఉంటారు అని ఈ వేదిక ద్వారా మీ అందరి గురించి చెప్పదలుచుకున్నారు అయితే ఈ మిగతా పార్టీల లోపల ఉండేటువంటి నా మిత్రులు నా శ్రేయో విలాసులు నా శిష్యులు ఎవరైతే ఉండరు వారు ఒకటే గుర్తు పెట్టుకోండి అదే విధంగా మిగతా పార్టీలందరికీ కూడా నేను అప్పీల్ చేస్తున్నా జన్యున్ గా మీరు మీ మనసాక్షి ప్రకారం మీరు ఓటు వేయండి ఎలాంటి ప్రలోభాలకు లోటు కాకుండా మీరు ఓటు వేయండి దయచేసి అయితే ఈ ఓటింగ్ ప్రాసెస్ సీక్రసీ కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన పర్లేదు బూత్ వైజ్ గానో లేదా మండల వైజ్ గానో లేదా నియోజకవర్గాల వారి గానో ఓట్లను లెక్కించడం జరగదు మొత్తం నాలుగు జిల్లాలకు సంబంధించిన ఓటర్లు ర్యాంక్ గా లెక్కిస్తారు కాబట్టి మీరు నా ఊర్ లోపల మెజారిటీ చూపించాలి నా మండల్లో మెజారిటీ చూపించాలి నా అసెంబ్లీ నియోజకవర్గంలో చూపించాలి నా జిల్లా లోపల మెజారిటీ చూపించాలి అన్నటువంటి లైన్స్ ఆ స్పీడ్ బ్రేకర్స్ ఆ లిమిట్స్ ఏముండవండి కాబట్టి దయచేసి మీ లీడర్స్ ఏమైనా చెప్పరు కానీ మీ మన సాక్షికి అనుగుణంగా మీ సోదరుడు ప్రసంహరీ మీరు ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు జరిగేటువంటి ఎన్నికలు పోలింగ్ బూత్ లోపలికి వెళ్ళిన తర్వాత బ్యాలెట్ పేపర్ పైన సీరియల్ నంబర్ మూడు పక్కన మీ కుటుంబ సభ్యులు పేరు పేరుంటుంది దాని పక్కన మీ మొదటి ప్రాధాన్యత పూర్తి వేసి మీ సోదరుని ఆశీర్వదించి మీరు శాసన మండలికి పంపించాలి అని చెప్పేసి పంపిస్తారు అని చెప్పేసి మీ అందరినీ కూడా సవినయంగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మరి ఈ కాంటెక్ట్ లోపల ఈ కాంటెక్స్ లోపల చాలా మట్టుకు మనకు గత ఎన్నికలు ఒక ఎగ్జాంపుల్ గా మిగులుతున్నారు రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిది లోపల జరిగినటువంటి ఎన్నికల లోపల లక్ష పదిహేను వేల మంది ఓట్లు వేస్తే అందులో చెల్లని ఓట్లు పదివేల చెల్లని ఓటున్నారు అంటే లక్ష ఐదు వేలు మాత్రమే వికరంగా మిగిలినటువంటి ఓట్లు మొన్నటికి మొన్న వరంగల్ నల్గొండ ఖమ్మం పట్టబదుల ఎమ్మెల్సీ లోపల ఇరవై మూడు వేల ఓట్లు సుమారుగా చెల్లని ఓట్లుగా ఉన్నారు అంటే మన పట్టబదులు మనం తప్పనిసరిగా ఒక విజ్ఞతతో విచక్షణతో మనం ఓటు వేసుకున్నాము కాబట్టి సో జాగ్రత్తగా మీరు మూడవ నంబర్ సీరియల్ నంబర్ ఏదైతే ప్రసంగం దీక్షకు సంబంధించిందో దాని పక్కన ఒకటి వేసి దయచేసి మీరు ఆకండి ఎందుకంటే మిగతా రెండో మూడో నంబర్ ఇవ్వడం వల్ల మీరు కన్ఫ్యూజన్ గ్రో అయ్యే అవకాశం ఉంటుంది అదే విధంగా రెండో మూడో నంబర్ ఇచ్చేటువంటి అర్హత ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు మీ బ్యాలెట్ పేపర్ పైన లేరు అని చెప్పేసి నేను మీ అందరినీ కూడా మనకి చేస్తా ఉన్నాను కాబట్టి అవకాశం మళ్ళీ మళ్ళీ మనకు రా ఈ అవకాశాలు జాగ్రత్త ఈ అవకాశాన్ని తెలంగాణ సమాజానికి భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఆశలు మనం అందరం కలిసి ప్రయత్నం చేత అన్ని వదిలిపెట్టుకున్న ఉద్యోగాన్ని కంప్లీట్ గా వదిలిపెట్టుకున్న చాలు ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టుకున్నాను ఎలక్షన్ క్యాంపెయిన్ లో నేను ఎక్కడికి వెళ్ళినా నా స్టూడెంట్స్ చాలా రకాల సభలు సమావేశాలు నిర్వహిస్తా ఉన్నా ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళకు వాళ్ళే దొరిచినంత కంట్రిబ్యూషన్ తీసుకొని వాళ్ళ వారే సభకు సమావేశం పెడతా ఉన్నా మరి ఇలాంటి రాజకీయాలను నేను భవిష్యత్తుకు పరిచయం చేయడానికి వచ్చాను డబ్బులు ఉన్నటువంటి రాజకీయాలకు గుప్తి గుప్తి పలకడం కోసం కోసం దయచేసి ఈ గుండె కంప్లీట్ గా అలసిపోయినటువంటి గుండెకు మీ అందరు ఆక్సిజన్ ఇవ్వాలి అని చెప్పేసి మీ అందరినీ కూడా మరొకసారి సవినయంగా చేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుస్తా నమస్కారం నేను ఏ పార్టీలో జైన్ కాను అని చెప్పేసి ఇప్పుడే మీడియా పక్షాన రూలింగ్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా నేను ఒక సిద్ధాంతాన్ని కట్టుబడుతున్నాం సో తప్పనిసరికల్ పాయింట్